తెలంగాణలోని యువ సృజనశీలురకు పట్టం కట్టేందుకు Telangana Film Development Corporation Bathukamma Young Film Makers Challenge పేరిట పోటీలు నిర్వహించనుంది. ముఖ్యమంత్రి ఏ Revanth Reddy ఆధ్వర్యంలో ప్రజాప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం, మహిళలకు ఉచిత బస్సు, మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, Young India Sports University, Young India Residential School తదితరులు తెలంగాణ చరిత్ర, సంస్కృతి, పండుగలు, కళారూపాలపైన షార్ట్ ఫిలిమ్స్, పాటల పోటీలు ఉంటాయి. షార్ట్ ఫిలిమ్స్ నిడివి 3 నిమిషాలకు, పాటల వ్యవధి 5 నిమిషాలకు మించి ఉండకూడదు.
యంగ్ ఫిలిం మేకర్స్ని ప్రోత్సహించాలని Bathukamma Young Film Maker Challenge అని తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మేము ముందుకు వస్తున్నాం. తెలంగాణ చరిత్ర, సంస్కృతి, పండుగలు మరియు ప్రజాపాలనపై షార్ట్ ఫిలిమ్స్ కానీ పాటల రూపంలో కానీ మీరు ప్రయత్నిస్తే ఫ్యూచర్లో మీకు తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా కానీ, నాలాంటి నిర్మాతల ద్వారా కానీ, ప్రభుత్వ పరంగా కానీ మీకు మంచి మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఇందులో పార్టిసిపేషన్ అవ్వండి. షార్ట్ ఫిలిమ్స్ మరియు పాటల్ని సిద్ధం చేసి మా ముందుకు తీసుకురండి.